అదేంటి హరిణ మాట్లాడకుండా దిక్కులు చూస్తుంది అనుకుంటున్నారా? ఏమో ఏ దిక్కున ఏ కెమెరా ఉందో. నేనే కాదు, హాస్టల్స్కి వెళ్ళే అమ్మాయిలు కానీ, డే స్కాలర్స్ కానీ, ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కానీ, యాత్రలకు వెళ్ళి గదులు అద్దెకు తీసుకున్నప్పుడు కానీ, హోటల్స్లలో ఉండాల్సి వచ్చినప్పుడు కానీ, మనం ఉండేటువంటి గదులు, మనం వెళ్ళాల్సిన చోట్ల బాత్రూములు, ఇవన్నీ మనం పరిశీలనగా చూసిన పిదపనే బట్టలు మార్చుకోవడం కానీ వగేరా పనులు చెయ్యాలి. ఎందుకంటే దీని మీద ఒక సినిమానే వచ్చింది. ఒక అమ్మాయి జీవితం నాశనం చేయడానికి బాత్రూంలో కెమెరా పెట్టినటువంటి కీచకుని సినిమాలోనే కాదు, అక్కడక్కడ మనం వార్తలలో కూడా వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా అమ్మాయిలు, స్త్రీలు ఎక్కడున్నా సరే మన పరిసరాలు ఎలా ఉన్నాయి, మనతో మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఏ విధమైనటువంటి వాళ్ళు, వాళ్ళ స్నేహం మనకు మంచిదా చెడ్డదా, వాళ్ళ ద్వారా మనకు ప్రమాదాలు వస్తాయని ముందే గమనించినప్పుడు కాదు, లేదు, కూడదు అని చెప్పడానికి ఎలాంటి మొహమాటము పడకండి. మనం ఉండాల్సిన చోట చాలా నిశితంగా పరిశీలించిన పిదపనే మనం ఉండడానికి అవకాశం ఇవ్వండి. ఏ చిన్న అవకాశం ఎదుటి వ్యక్తికి ఇచ్చినా ప్రమాదంలో పడడం, పెద్ద ప్రమాదాలని కొని తెచ్చుకోవడం మనవంతవుతుంది. కాబట్టి ముఖ్యంగా పరిశీలన అనేటువంటి అస్త్రం ఉంటే మనల్ని మించినటువంటి విజేతలు.